Warangal Commissionerate పరిధిలో నిషేధిత సీపీఐ మావోయిస్టు సంస్థకు చెందిన పద్నాలుగు మంది ఏరియా కమిటీ సభ్యులు మళ్లీ జోన్ వన్ ఐజీ చంద్రశేఖర్ రెడ్డి ఎదుట లొంగిపోయారు. ఈ సందర్భంగా ఐజీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ గత ఏడాదిలో రెండు వందల యాభై మంది మావోయిస్టులు స్వచ్ఛందంగా పార్టీని వీడి సమాజంలో కలిశారని తెలిపారు. లొంగిపోయిన వారందరికీ వారి క్యాడర్ ఆధారంగా పునరావాసం కల్పించామన్నారు. ఈ పద్నాలుగు మందికి కూడా ప్రభుత్వం నుంచి సహాయం, తోడ్పాటుతో పునరావాసం అందిస్తామని చెప్పారు. అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులు సమాజంలో కలిసేలా జనజీవన స్రవంతిలో చేరాలని ఆయన పిలుపునిచ్చారు.
తెలంగాణ పోలీసు అంటే ఈ లొంగుబాట్లను ప్రోత్సహించడము, శాంతియుతంగా వారిని జనజీవన స్రవంతిలో కలిసే విధంగా ప్రోత్సహించడం ఉద్దేశంతో చేస్తున్నాము.
రంగారెడ్డి జిల్లాలోని
ఈరోజు కూడా దానికి స్పందించి ఇప్పటివరకు రెండు వందల యాభై మంది సరెండర్ అయ్యారు. ఈరోజు పద్నాలుగు మంది సరెండర్ అయ్యారు. వారికి కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఇమ్మీడియట్గా ఇవ్వడం జరిగింది. మళ్ళీ వాళ్ళ హోదాను బట్టి మిగిలిన అమౌంట్ కూడా వాళ్ళ బ్యాంకులో అకౌంట్లో వేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా వారి కుటుంబ సభ్యులకు, వాళ్ళ బంధుమిత్రులందరికీ మేము వారికి మాట్లాడి వారికి చెప్పడం జరుగుతుంది. ముందుకు వచ్చి జనజీవన స్రవంతిలో కలవాల్సిందిగా మా తెలంగాణ పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.